Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. గౌరవ సుప్రీంకోర్టు 9/12/2025న ఒక కీలకమైన తీర్పు ఇచ్చింది. కేసు ఏంటి అనంటే, ఢిల్లీ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్లో కండక్టర్గా పనిచేసే ఒక ఉద్యోగి, ఢిల్లీ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషను సిసిఎస్ పెన్షన్ రూల్స్ని అవలంబిస్తూనే 27/11/1992లో కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అనేది ఉండేది గతంలో. ఆ కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ని general provident fund cum pension స్కీమ్గా convert చేసింది. ఆ స్కీమ్ని మెయింటైన్ చేసే అధికారం, ఆ పెన్షన్ దాంట్లో వచ్చే పెన్షన్ ఇచ్చే అధికారం లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్కి ఇచ్చింది. ఇది పెన్షన్ స్కీము. ఈ పెన్షన్ స్కీమ్కి 27/11/1992లో ఇచ్చిన ఆర్డర్కి 1 మంత్ టైం ఇచ్చి ఈ 1 మంత్ లోపు ఆప్షన్ కట్టాలి. ఈ స్కీము 3/8/1981 నుంచి అమలవుతుంది. అంతకుముందు కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ కింద తీసుకున్న వాళ్ళు ఆ కంట్రిబ్యూషన్ విత్ ఇంట్రెస్ట్ దీంట్లో కట్టి డబ్బులు కట్టేస్తే ఈ స్కీములో జాయిన్ కావచ్చు. డబ్బులు కట్టని వాళ్ళకి పెన్షన్ ఉండదు. ఈ స్కీమ్ కింద జాయిన్ అయిన వాళ్ళకి ఎల్ఐసి వాళ్ళు గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ కింద గ్యారంటీడ్గా పెన్షన్ ఇస్తారు అనే స్కీమ్ని ఇంట్రడ్యూస్ చేసి, స్కీమ్ యొక్క మూల సూత్రాలన్నీ ఈ పెన్షన్ స్కీములో సిసిఎస్ పెన్షన్ రూల్స్ ప్రకారమే నడవాలి, అయితే కంట్రిబ్యూషన్ ఉంటుంది అనే రకంగా వాళ్ళు ఆ రూల్స్ని ఫ్రేమ్ చేసుకున్నారు. అశోక్ కుమార్ అనే ఆయన ఢిల్లీ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్లో కండక్టర్గా పనిచేస్తున్నాడు. ఈయన 30 సంవత్సరాల, దాదాపు 30 సంవత్సరాలు సర్వీస్ చేశాడు. సర్వీస్ చేసిన తర్వాత ఈయన 7/8/2014లో రిజిగ్నేషన్ ఇచ్చాడు. ఈయన రిజిగ్నేషన్ 19/9/2014లో యాక్సెప్ట్ అయింది. తర్వాత ఏం చేశాడు, ఏప్రిల్లో అంటే సెప్టెంబర్లో యాక్సెప్ట్ అయిపోయింది. ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, 9 నెలల తర్వాత 13/4/2015లో నేను విత్డ్రా చేసుకుంటాను నా రిజిగ్నేషన్ని, నేను మళ్ళీ చేరతానని అప్లై చేశారు. ఇప్పటికి 9 నెలలు అయిపోయింది, నీకు కుదరదు అని చెప్పి ఢిల్లీ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ అతని రిజిగ్నేషన్ విత్డ్రాయల్ని రిజెక్ట్ చేసింది. తర్వాత ఏం చేశారు, 15/10/2015లో నేను 30 ఏళ్ళు సర్వీస్ చేశాను కదా, 30 ఏళ్ల సర్వీస్ కింద ఈ పెన్షన్ స్కీమ్ మీరు 1992లోనే అమలు చేశారు, అందులో నేను మెంబర్ని కాబట్టి నాకు పెన్షన్ ఇవ్వండి, పెన్షనరీ బెనిఫిట్స్ ఆ స్కీమ్లో ఎంత బెనిఫిట్స్ ఉంటాయో అవి ఇవ్వండి అని చెప్పారు. అయితే ఢిల్లీ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషను పెన్షనరీ బెనిఫిట్స్ నీకేమి రావు, నీకు జీపీఎఫ్ ఎంత ఉందో జీపీఎఫ్ ఫండ్లో పెన్షన్ కోసమని ఎంతైతే మేము తీసుకుంటామో అది పోను వచ్చే జీపీఎఫ్ డబ్బులు తప్ప మీకు మిగతావి ఏవి రావు అని చెప్పింది. చెప్పిన తర్వాత ఈయన క్యాట్ న్యూఢిల్లీలో కేసు వేశారు. ఆ కేసు ఢిల్లీ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్కి అనుకూలంగా, అంటే ఈ అఫీషియల్కి వ్యతిరేకంగా తీర్పు వచ్చింది. తర్వాత వీళ్ళు ఢిల్లీ హైకోర్టులో అప్పీల్ చేశారు. ఢిల్లీ హైకోర్టు కూడా ఈ అఫీషియల్కి అగెనెస్ట్గా ఢిల్లీ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్కి అనుకూలంగా తీర్పు చెప్పింది. తర్వాత వీళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టులో వీళ్ళ లాయర్, ఇదే అఫీషియల్ తరఫున ఆర్గ్యూ చేసిన లాయర్ ఏమన్నాడంటే, రిసిగ్నేషన్ అప్లై చేశారు, రిసిగ్నేషన్ అప్లై చేసేటప్పుడు అతనికి రిజిగ్నేషన్ అయితే సర్వీస్ పోతుంది అన్న అవగాహన ఉంది లేదు, ఉంటే అట్లా ఎందుకు అప్లై చేస్తాడు, అతనికి 20 ఏళ్ల సర్వీస్ ఉంది కాబట్టి 1-1-2006 నుంచి ఆరో వేతన సంఘం 20 ఏళ్ల సర్వీస్ ఉంటే ఫుల్ పెన్షన్ ఇమ్మని ఒక రూలింగ్ ఇచ్చింది. మీరు సిసిఎస్ పెన్షన్ రూల్స్ కిందనే అమలు చేస్తూ మీరు కంట్రిబ్యూట్ జీపీఎఫ్ కమ్ పెన్షన్ స్కీమ్ను ఒకదాన్ని ఎవాల్యుయేట్ చేసుకుని ఇస్తున్నారు కాబట్టి ఇతనికి 20 సంవత్సరాల కంటే ఎక్కువ సర్వీస్ ఉంది కాబట్టి ఇతనికి పెన్షన్ ఇవ్వాలి అని చెప్పి వీళ్ళ తరఫున, ఇతని తరఫున లాయరు ఆర్గ్యూ చేశారు. సిసిఎస్ పెన్షన్ రూల్స్లోని రూల్ నెంబర్ 48A ప్రకారం ఇతనికి పెన్షన్ ఎలిజిబిలిటీ ఉంది అని చెప్పారు. ఢిల్లీ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ తరఫున వాళ్ళు దీన్ని వాలంటరీ రిటైర్మెంట్ కింద ట్రీట్ చేయమని అఫీషియల్ రిక్వెస్ట్ చేస్తున్నాడు. రిసిగ్నేషన్ చేశానని లెటర్ ఇచ్చినోడు వాలంటరీ రిటైర్మెంట్ అప్లై చేశానని ట్రీట్ చేయమంటే ఎట్లా కుదురుతుంది? అది కుదరదు. ప్లస్ అతను అప్లై చేసిన తర్వాత 9 నెలల తర్వాత అతను విత్డ్రాయల్ లెటర్ ఇచ్చాడు కాబట్టి ఇది కరెక్ట్ కాదు, అతనికి ఏం బెనిఫిట్స్ రావు అని చెప్పారు అతని తరఫున లాయర్. అయితే సుప్రీంకోర్టు ఏమి చెప్పింది అని అంటే, 5 ఏళ్ళు సర్వీసు చేసి ఉంటే అతనికి గ్రాట్యుటీ మీరు ఇవ్వాల్సిందే కంపల్సరీగా గ్రాట్యుటీ రూల్స్ ప్రకారం. ఇప్పుడు అతనికి 30 ఏళ్ళు దగ్గర దగ్గర సర్వీస్ ఉంది కాబట్టి అతని గ్రాట్యుటీ అతనికి ఇవ్వాలి. ఈ తీర్పు 9/12/2025 ఇస్తున్నాము. ఈ తీర్పు ఎప్పుడైతే అందుతుందో ఢిల్లీ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్కి, ఆ అందిన తేదీ నుంచి 6 వారాల లోపల ఇతనికి డబ్బులు చెల్లించాలి. అతని రిటైర్మెంట్ తేదీ నుంచి ఈ డబ్బులు ఏ రోజుకైతే అతనికి వెళతాయో ఆ రోజు వరకు 6% ఇంట్రెస్ట్ క్యాలిక్యులేట్ చేసి ఇవ్వాలి. 6 వారాల లోపల పే చేయాలి. పైగా గ్రాట్యుటీకి అదనంగా లీవ్ ఎన్కాష్మెంట్ ఏది ఉందో దానికి కూడా ఎలిజిబిలిటీ అవుతాడు అఫీషియల్. అయితే రిజిగ్నేషన్ చేసిన తర్వాత అతని కంప్లీట్ పాత సర్వీసు పోయినట్లే. ఎందుకంటే 26(1) సిసిఎస్ పెన్షన్ రూల్స్ ప్రకారం resignation from a service or a post unless it is allowed to be withdrawn in the public interest by the appointing authority entails the forfeiture of past service అని ఉంది. అంటే మీ రిజిగ్నేషన్ లెటర్లో అపాయింటింగ్ అథారిటీ విత్డ్రాయల్కి పర్మిషన్ ఉండాలి. విత్డ్రా చేసుకోవాలనంటే ఎలిజిబిలిటీస్ ఏమున్నాయో కూడా మెన్షన్ చేసి ఉండాలి. అలా లేనప్పుడు రిసిగ్నేషన్ చేసిన తర్వాత అతని పాస్ట్ సర్వీస్ అంతా, అది 20 ఏళ్ళ, 30 ఏళ్ళ, 40 ఏళ్ళ అనేది వేరే సంగతి. అతనికి పాస్ట్ సర్వీస్ అంతా ఏమీ లేనట్లే లెక్క పెన్షన్కి సంబంధించినంత వరకు. అయితే అతను చేసిన సర్వీస్ కాలంలో లీవ్ ఎన్కాష్మెంట్ ఎంతైతే ఎలిజిబిలిటీ ఉందో ఆ లీవులకి అతనికి ఎలిజిబిలిటీ వస్తుంది. అలాగే అతనికి గ్రాట్యుటీ కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. ఒక పెన్షన్ మాత్రం అతనికి రాదు అని చెప్పింది సుప్రీంకోర్టు. పార్షియల్ బెనిఫిట్ అని యాక్చువల్గా కేసులా ఇది ఎందుకు నేను వీడియోలాగా చెప్తున్నాను అని అంటే, పర్మిషన్ తీసుకోకుండా ఏదో వేరే జాబులకి లేకపోతే IT సెక్టర్లోకి అప్లై చేస్తుంటారు. మన దాంట్లో కూడా కొంతమంది జాబులు మారుతుంటారు, ఇక్కడ రిజిగ్నేషన్ చేస్తారు.
త్రూ డిపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకుని ఉద్యోగాలకు అప్లై చేస్తే, త్రూ డిపార్ట్మెంట్ ద్వారానే అప్లై చేసినప్పుడు ఈ సర్వీసు మీరు చేరే వేరే సర్వీసులోకి కలిసే అవకాశం ఉంటుంది. ప్లస్ మీరు ఇక్కడ ఈపీఎఫ్ఓ, యూపీ, ఈపీ ఏదన్నా మీ నెంబర్ ఉంటే అది కంటిన్యూ అవుతుంది అక్కడ. ఇప్పుడు 10 సంవత్సరాలు ఉంటే కంపల్సరీగా ఈపీఎఫ్లో అయినా సరే పెన్షన్ కనీసం ఎంతో కొంత వచ్చే అవకాశం ఉంది. కాబట్టి పాత సర్వీసు కలవటం మూలంగా వచ్చే పెన్షనరీ బెనిఫిట్స్ మీకు వచ్చే అవకాశం ఉంటుంది. పర్మిషన్ తీసుకోకుండా ఎందుకు మా సార్ నేది వేరే ఉద్యోగం వెళ్ళిపోతావా, దీంట్లో ఇంట్రెస్ట్ లేదా అని నా సిఆర్ పాడు చేస్తారేమో, నా ఇవి పాడు చేస్తారేమో, ఎందుకు వచ్చింది అని అప్లై చేయటం వల్ల జరిగే నష్టాలు ఇవన్నీ. సర్వీసు పోగొట్టుకోవటం వల్ల ఇప్పుడు ఈ కేసులో, ఇన్స్టెంట్ కేసులో అతను చేసిన తప్పేంటి? వాలంటరీ రిటైర్మెంట్ అప్లై చేయకుండా రిజిగ్నేషన్ చేశారు. ఇంకొక కామెంట్ కూడా సుప్రీంకోర్టు చేసింది ఈ ఇన్స్టెంట్ కేసులో. ఢిల్లీ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ ఏం చెప్పింది అని అంటే, ఇతను సర్వీసులో ఉండగా కండక్టర్గా ఉద్యోగాలు చేస్తున్నప్పుడు సస్పెన్షన్లు, పనిష్మెంట్లు, డ్యూటీ సరిగా చేయడు లాంటి ఇతర అవకతవకలు చాలా ఉన్నాయి సార్ అని అన్నాడు. దాన్ని సుప్రీంకోర్టు ఢిల్లీ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ వాదనని అంగీకరించాల. నువ్వు రిజిగ్నేషన్ యాక్సెప్ట్ చేసేటప్పుడు అతను పాస్ట్లో ఏం తప్పులు చేశాడు అనేది ఇప్పుడు అనవసరం. అతనికి ఏమి ఎలిజిబిలిటీ ఉంది చూడాలి. రిజిగ్నేషన్ యాక్సెప్ట్ చేసేటప్పుడు నీ మీద పలానా తప్పు ఉంది అని డిసిప్లినరీ కేసు పెండింగ్ ఉండగా నువ్వు విజిలెన్స్ క్లియరెన్స్ ఎట్లా వస్తుంది నీకు, నీ రిజిగ్నేషన్ ఎట్లా యాక్సెప్ట్ చేస్తారని మీరు చెప్పుండాలి. అది చెప్పకుండా రిజిగ్నేషన్ యాక్సెప్ట్ చేసి అతను పెన్షనరీ బెనిఫిట్స్కి వచ్చినప్పుడు ఆ పెన్షనరీ బెనిఫిట్స్లో మీకు ఏమి ఎలిజిబిలిటీ ఉందో అవి పే చేయాలి రూల్స్ ప్రకారం, ఏమి ఎలిజిబిలిటీ లేదో అది చెప్పాలి అని చెప్పింది. అని అంటే ఇక్కడ సమస్య ఏంటి? అతన్ని గైడెన్స్ సరిగా లేదు, వాలంటరీ రిటైర్మెంట్ బదులుగా రిజిగ్నేషన్ చేశాడు. రిజిగ్నేషన్ చేస్తే పాత సర్వీసు ఏది ఉండదు అన్న కీలకమైన తీర్పు ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చింది. ఇది ఎవరన్నా రిజిగ్నేషన్ చేసి కొత్త దానిలలో చేరాలి అనుకున్న వాళ్ళకి ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ధన్యవాదాలు.